హాయ్ హలో నేస్తమా అందరికీ నమస్కారం అండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఒకరికి ఒక విషయం చెప్పాలనుకుంటున్నా, మీకు అందరికీ గుర్తుపెట్టుకుని, ఆడవాళ్ళే కదా అని పని చేయకుంటే ఆడవాళ్ళకి అస్సలు విలువ అనేది ఉండదు ఫ్రెండ్స్. ఇటు కట్టుకున్న భర్త నుంచి, అటు అత్తమామల దగ్గర నుంచి, అటు ఇంటి పక్కన వాళ్ళు, ఊర్లో జనాల నుంచి అసలు విలువ అనేది ఉండదు. ఎందుకో అండి ప్రజలే ఇంతనా అనేసి అయితే అర్థం కాదు. అందుకే అండి ప్రతి ఆడపిల్ల తప్పకుండా చేతిలో పని అంటూ ఉండాలి. ఏదైనా మనం ఇంట్లో ఒక మిషన్ కుట్టడం కానీ ఏదైనా కానీ పని అయితే కంపల్సరీగా ఉండాలండి. ఒకవేళ పని చేస్తున్నాం అనుకో, ఉదయం నుంచి నైట్ వరకు పని చేస్తున్నా కూడా అటు విలువ కూడా ఉండదు చేసే వాళ్ళకి. ఏదో పని మనిషి అనుకుంటారో ఏంటో అయితే అస్సలు నాకైతే తెలియదు. మనం ఎంత పనులు చేసినా ఏంటి ఇంట్లో పనులే కదా, పనులు కూడా పెద్ద పనులా అంటారు. ఇంత కష్టపడి చేస్తున్నా కూడా అవి పనులు కాదా, పని విలువ తెలియదా అని అంటారే కానీ ఇది ఎంత కష్టపడుతున్నారా పని చేస్తున్నా కూడా అనేసి అననే అనరు. ఎందుకో దేవుడా అనిపిస్తుంది. మనం ఇంత కష్టపడి ఇంత పని నైట్ లేచిన దగ్గర నుంచి పండుకునేంత వరకు ఇంత పని చేస్తున్నా కూడా ఒకవేళ చేస్తున్నామంటే చేస్తున్నారనే అనరు, చేయలేదంటే చేయలేదే అని అంటారు. కానీ ఒకవేళ చేస్తున్నప్పుడన్నా కనీసము అవును వీళ్ళు పని చేస్తున్నారు, ఇంత బాగా కష్టపడుతున్నారు అనేసి మాట రాదే. ఇంట్లో అటు ఇంట్లో వాళ్ళ దగ్గర నుంచి రాదు, అటు బయట వాళ్ళ దగ్గర నుంచి. ఒకవేళ నువ్వు చేస్తున్నావు అని అనకపోయినా సరే పర్లేదు, కానీ బయటి వాళ్ళ దగ్గర మటుకు తప్పుగా అనేసి అయితే మాట్లాడొద్దండి ప్లీజ్, దండం పెడతాను మీకు. ఎందుకంటే పని చేస్తున్న అమ్మాయి గురించి కూడా చేయలే అని అంటారు, కానీ చేస్తుంది తను ఎంత కష్టపడుతుందా, తను ఎంత పని చేస్తుందా అనేసి అయితే అనరు. ఎందుకో జనాలండి అందరూ అలానే ఉన్నారు ప్రస్తుతానికి. ఏదో బాధ పెడతారు కానీ ఒకవేళ చేస్తుంటే ఒక బాధ, చేయలేకున్నా ఒక బాధ. చేస్తుంటే వీళ్ళేందబ్బా ఇంత కష్టపడి పని చేసుకుంటున్నారు, వీళ్ళు ఎప్పుడు నాశనం అయిపోతారా, ఎప్పుడు బాగుపడకూడదు అని చూస్తారు. కానీ ఇంత కష్టపడుతున్నారు, నాలుగు రాళ్ళు సంపాదించుకుంటున్నారు అనేసి అయితే ఒక్కరు అనరండి. సంపాదించుకుంటేనా సంపాదించుకుంటున్నారు, వాళ్ళు చెడిపోవాలనే మాట్లాడతారు. లేదు ఏం చేయకుండా ఉన్నా వీళ్ళు ఏం చేత కాదులేని అటు మాట్లాడతారు. ఎటు తిప్పి కొట్టినా ఆడవాళ్ళకే మోపైతుంది. కానీ వాళ్ళు మాట్లాడే మాటలు అయితే అస్సలు మానుకోరు ఫ్రెండ్స్. ఎందుకో ఈ జనాలు, ఈ జనరేషన్ చాలా దారుణంగా ఉంది అసలు. ఒకరు పని చేసి నాలుగు రాళ్ళు సంపాదించుకుంటుంటే చూసి సంతోషపడాలా కానీ ఈర్ష్యపడడం ఏందండి? ఈర్ష్యపడితే ఏమొస్తుంది చెప్పండి? ఈర్ష్యపడితే ఏమీ రాదు. ఒకవేళ ఈర్ష్యపడాలంటే ఎలా పడాలా? వాళ్ళు 400 సంపాదిస్తున్నారంటే మనం వాళ్ళకన్నా ఇంకా 200 ఎక్కువ సంపాదించాలా అనే పట్టుదల ఉండాలి. కానీ వాళ్ళు పని చేసుకుంటుంటే వాళ్ళు ఎప్పుడు నాశనం అయిపోవాలో చూసే జనాలు ఎక్కువ ఉన్నారు. కానీ వాళ్ళకన్నా మనం బాగా పడాలా, బాగా సంపాదించాలా అనేసి అయితే ఒక్కరికి లేదండి. వాళ్ళు ఎప్పుడు నాశనం అయిపోతారా, మనం ఎప్పుడు చూసి నవ్వుకుందామా అనేసి ఉన్నారు. కానీ జనాలు అంత దారుణంగా ఉంటే ఎలా అండి అసలు? ఇంత దారుణమా ఈ సమాజము అనిపిస్తుంది ఒక్కోసారి. అలా ఇవతల వాళ్ళని బాగుపడనీయరు, అట మీరు బాగుపడరు. బాగుపడుతుంటే చూడలేరు.
కావాలంటే ఏం చేస్తావు ఫ్రెండ్స్, ఆ దేవుడే దిక్కుంటాడు అందరికీ. ఇలా ఈర్ష్య పడితే ఏమొస్తుంది చెప్పండి? ఊరికే టెన్షను మనిషికి అంటూ ఉంటుంది అనమాట. టెన్షన్ ఎక్కువ అండి, ఈర్ష్య పడితే ఏమీ రాదండి. సగం ఆరోగ్యం భంగం అవుతుంది ఈర్ష్య పడితే. అంతే అండి, వాళ్ళు జనాలు మారరు, ఎప్పుడు మారుతారో ఏం కథనో. నాకైతే మారరని అనిపిస్తుంది. అంతే కదా చెప్పండి. మీకెళ్ళి కూడా ఇట్నే ఉన్నారా జనాలు? నాకైతే అర్థం కాదు ఫ్రెండ్స్, మాకెళ్ళి అయితే ఇలానే ఉండారు. ఎందుకంటే నాలుగు ముద్దలు మంచి కమ్మగా చేసుకొని తిన్నా కూడా వీళ్ళు తింటున్నారు, వాళ్ళకేం లే, వాళ్ళు బాగా బతుకుతున్నారు అంటున్నారు. కారం సంగటి తిన్నప్పుడు బా వీళ్ళ బతుకులు తూ కారం సంగటే తింటున్నారు అంటున్నారు. ఎందుకు ఇంత దారుణంగా ఆలోచిస్తారు? మీరు ఉండేవాళ్ళు తినేది అన్నమే, లేని వాళ్ళు తినేది అన్నమే కదా. ఏమంటే మీరు ఒక కూర ఎక్కువ చేసుకుంటారు, మనం మీ మధ్యతరగతి వాళ్ళం ఒక కూర తక్కువ చేసుకుంటాం. ఏదన్నా కానీ మన కడుపు కోసమే కదండి చేసేది చెప్పండి. ఇంత నీచంగా ఎందుకు చూడాలా అనేసి. చెడిపోతుంటే చేయబట్టుకలారేలు, బాగుపడుతుంటే సంతోషించలేరు. ఎందుకు అండి ఇంత మరీ ఘోరంగా అనిపిస్తున్నారు జనాలు? మిమ్మల్ని ఇలానే అంటే ఊరుకుంటారా చెప్పండి? చేతనైతే మీరు కష్టపడి మీరు సంపాదించుకోండి. ఈర్ష్యపడితే ఏమొస్తుందండి? ఏమీ రాదండి. కానీ వాళ్ళు అన్నారని మనమైతే బాధపడకూడదండి. మన పని మనం చేసుకొని పోవాలి. ఎందుకంటే మనం వాళ్ళు అన్నారని మనం ఏం అంత తొందరపడకూడదండి. ఎందుకంటే మనం ఎప్పుడో ఒకసారి ఎదుగుతాము, వాళ్ళకంటూ చూపియాలనేసి. ఓకేనా? Bye friend.